శ్రీవారి భక్తుల ఆరోగ్యాన్ని డబ్బును దోచుకుంటోన్న కల్తీ కేటగాళ్లపై కొరడా ఝడిపించింది టీటీడీ అటు దడ పుట్టిస్తోన్న ధరలతో పాటు ఇటు కల్తీ ఫుడ్ తో భక్తులను ఆసుపత్రి బెడ్ ఎక్కిస్తోన్న హోటళ్లపై టీటీడీ ఫోకస్ చేసింది తిరుమలలోని ప్రైవేట్ హోటళ్లు క్యాంటీన్లపై టీటీడీ ఈవో ఫుడ్ సేఫ్టీ అధికారులు జాయింట్ గా దాడులు చేశారు ఈ దాడుల్లో నిర్ఘాంతపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి నాశ్య రకం ఉప్పు పప్పులు నిషేధిత రంగులు కుళ్ళిపోయి నిల్వ ఉంచిన ఆహారాన్ని వేడి చేసి భక్తులకు ఒడ్డి చేదు నిజం బయటపడింది భక్తుల ఆరోగ్యంతో చెలగాట ఆడితే ఖబర్దార్ అంటూ సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు ఈవో నాసిరకం ఉప్పు పప్పులు నిషేధిత కలర్స్ కుళ్ళిపోయిన పదార్థాలు భక్తుల జేబుకు చిల్లు ఆసుపత్రి బిల్లు శ్రీవారి భక్తులతో కల్తీ కేటుగాళ్ల చెలగాటం తిరుమల కొండపై పుట్టగొడుగుల్లా వెలిసి భక్తుల ఆరోగ్యాన్ని డబ్బును దోచుకుంటున్న హోటళ్ల దందాకు టీటీడీ చెక్ పెడుతోంది నిత్యం తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే వేలాది మంది భక్తులు కొండపై హోటళ్లలో నిలువు దోపిడీకి గురి అవుతున్నట్లు గుర్తించిన టీటీడీ ఈ మేరకు చర్యలు చేపట్టింది తిరుమలలో టీటీడీ లైసెన్స్ పొందిన ముప్పై రెండు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఆరు రెస్టారెంట్లతో పాటు మరో ఆరు జనతా క్యాంటీన్లు ఉన్నాయి ఇక చిన్నపాటి హోటళ్ల లెక్క టీటీడీ దగ్గర లేదు ఈ హోటళ్లలో అందిస్తున్న కల్తీ ఆహారం దడ పుట్టించే ధరల దందాపై భక్తుల నుంచి టీటీడీకి ఫిర్యాదులు అందుతున్నాయి దీంతో తిరుమలలోని హోటళ్లు రెస్టారెంట్లు జనతా క్యాంటీన్లపై టీటీడీ ఓ కొరడా ఝడిపించారు వచ్చే భక్తుల్లో దాదాపు రెండు లక్షల మంది భక్తులు టీటీడీ ఉచిత అన్న ప్రసాదం స్వీకరిస్తుండగా వందలాది మంది భక్తులు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు హోటళ్లు రెస్టారెంట్లలో తమ ఆకలిని తీర్చుకుంటున్నారు ఇదే అదునగా భక్తుల ఆరోగ్యాన్ని జేబును ప్రైవేట్ హోటల్స్ ఖాళీ చేస్తున్నాయి తిరుమలలోని ప్రైవేట్ హోటల్స్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నట్లు భక్తులు ఎప్పటి నుంచో ఫిర్యాదులు చేస్తున్నారు ధరతో పాటు రుచి నాణ్యత విషయంలో కూడా భక్తులు ఫిర్యాదులు చేస్తున్నా పట్టించుకోని పరిస్థితి ఉందన్న విమర్శలు గతం నుంచే వినిపిస్తున్నాయి అయితే భక్తుల ఫిర్యాదులను సీరియస్ గా తీసుకున్న కొత్త ఈవో శ్యామలరావు కల్తీ కేటుగాళ్ల పనిపట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు శ్రీవారి సన్నిధిలోని హోటళ్లలో ఆహార భద్రతా ప్రమాణాలు ధరల పట్టిక తప్పనిసరి చేసిన టీటీడీ ఇప్పటికే కొన్ని హోటళ్ల నిర్వహణలో లోపాలను గుర్తించింది ఈ మేరకు కొద్ది రోజుల క్రితం కొండపై ఉన్న కౌస్తభం విశ్రాంతి భవనంలోని బాలాజీ వుడ్లాండ్ హోటల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి తనిఖీలు నిర్వహించారు టీటీడీఓ శ్యామలరావు ఈ దాడుల్లో నాసిరకం ఉప్పు పప్పులు కుళ్లుపై ఆహార పదార్థాలు నిన్నటి ఆహారాన్ని నిల్వ చేసి ఇవాళ భక్తులకు వడ్డించడం నిషేధిత కలర్స్ ను వంటలో ఉపయోగిస్తున్నారని ఈవో నిర్వహించిన దాడుల్లో బయటపడింది హోటళ్లలో ఆహార పదార్థాలు తింటే అనారోగ్యం పాలవుతున్నట్లు భక్తులు కంప్లైంట్ ఇవ్వడంతో ఈవో శ్యామలరావు నేతృత్వంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారు నాసిరకం పదార్థాలు నిన్న మున్న వండినవి కుళ్ళిపోయిన పదార్థాలు నిషేధిత వస్తువులతో ఆహారం తయారు చేస్తున్నట్లు గుర్తించామన్నారు ఫుడ్ సేఫ్టీ డైరెక్టర్ గారు చెప్పడం ప్రకారం ఇవన్నీ కూడా ప్రోబిటెడ్ కలర్స్ వాడటం లేకపోతే పప్పు పప్పు చూడండి ఇది సో ఇలాంటి పప్పు చాలా నాసిరకం పప్పు లేకపోతే నిల్వ అంటే చాలా పాడైపోయిన పప్పు అలాగే ఫ్రిడ్జ్లో కూడా ఫ్రిడ్జ్లో లో కూడా ఈ నిన్నటి నిన్నటి నిన్న నిన్న వండినవి పెట్టడం భక్తుల ఆరోగ్యంతో మాడుతున్న హోటల్ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు ప్రోబిటెడ్ కలర్స్ ఈ కలర్స్ వాడకూడదు అని చెప్తున్నారు అలాగా ఇక్కడ అంటారు ఇది ప్రోబిటెడ్ సో తర్వాత ఈ కుళ్ళిపోయిన వాడైపోయిన ఇవి తీసుకొచ్చి ఉడికించి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టారు ఫ్రీజ్ చేశారు తర్వాత లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ హోటల్ నిర్వాహకుల వ్యవహారంతో ఆహారం అంతా కల్తీమయంగా మారిందన్నారు ఫుడ్ సేఫ్టీ డైరెక్టర్ హోటళ్ల యాజమాన్యం పప్పులు ఉప్పుల్లో కూడా నిషేధిత రంగులు వాడుతున్నారని అధికారులు గుర్తించారు ఆహారం తయారీలో ఉపయోగిస్తున్న నిషేధిత మోనోసోడియం గ్లూటనేట్ కూడా పెద్ద మొత్తంలో ఉన్నట్లు గుర్తించారు ఇక నిషేధిత రంగుల్లో ఉండే కాసోజెనిక్స్ క్యాన్సర్ కారకాలు అంటున్నారు అధికారులు ఈ ఆహారం తింటే క్యాన్సర్ పాలవడం ఖాయమని హెచ్చరిస్తున్నారు ఈ హోటళ్లలో పీడిఎస్ రైస్ వాడుతున్నారని గుర్తించారు కల్తీ ఆహారంతో భక్తులను ఇబ్బందుల పాలు చేస్తున్న హోటళ్లను అధికారులు సీజ్ చేశారు మొత్తం వాటర్ స్టాగ్నేట్ అయి ఉంది వాసన వస్తూ ఉంది తర్వాత స్టోర్ రూమ్కి వెళ్తే అన్ని అనైజనిక్ కండిషన్ స్టోర్ చేస్తున్నాయి ప్లస్ కల్తీల మయం పచ్చిపప్పు అయితే కలర్తో కూడి ఉంది మినపగుళ్ళు అయితే పౌడర్తో ఉంది తర్వాత ఎంహెచ్ఎ మోనోసోడియం గ్లోటోమైట్ ఏదైతే ప్రొవిబిట్ చేసామో అది మొత్తం ప్ర ప్యాకెట్లు యాభై ప్యాకెట్లు సుమారు ఉన్నాయి తర్వాత ప్రోబిటెడ్ కలర్స్ ఏదైతే కల ఫుడ్లో వాడొద్దని చెప్తున్నామో కార్స్జెన్ ఇవాళ డబ్ల్యూహెచ్ఓ రీడింగ్స్ ప్రకారం ఎయిటీ ఎయిట్ పాయింట్ ఫైవ్కి రీచ్ అవుతుంటారు వందలో ఎనభై ఐదు మంది కా క్యాన్సర్ కారణం మెయిన్ కారణం కార్సనకి పుట్టిది. నిన్న మొన్న వండిని ఫ్రిజ్లో నిల్వ చేసి భక్తులకు వండిస్తున్నారని నిర్ఘాంతపోయే నిజం కూడా అధికారుల దాడుల్లో బయటపడింది. ఎఫ్ఎస్ఎస్ఐ యాక్ట్ ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామన్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. సీజ్ చేసిన ఆహార పదార్థాలను పరీక్షల కోసం ల్యాబ్ కు పంపారు. తర్వాత ఇంకో దారుణమైన విషయం ఏంటంటే నిన్న వండిన అన్నాన్ని ఫ్రీజ్ చేసి మిగిలిపోయిన అన్నాన్ని ఫ్రీజ్ చేసి ఇవాళ వడ్డించడానికి రెడీగా ఉంది. తర్వాత అన్ని రకాలైన ప్రిపేర్డ్ ఫుడ్స్ ఏది ఫ్రీజ్ చేయదానికైనా లేదు. కూరలు ఫ్రిడ్జ్ చేశారు రైస్ ఫ్రిడ్జ్ చేశారు కోరలు కూడా ఆబ్బాయిలు చేసి ఫ్రిడ్జ్ చేశారు తర్వాత మరీ కుళ్ళిపోయిన మరీ దారుణమైన విషయం ఏంటంటే బంగాళాదుంపలు నిన్న ఉడికించి ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళు వాడతా ఉన్నారు అంత స్మెల్ వస్తుందంటే స్టైల్ హుడ్ అనమాట తిరుమల కొండపై ప్రైవేట్ హోటళ్ల లో దగా దందా తక్కు కల్తీ అబ్బారంతో ఉలిక్కిపడ్డ టీటీడీ కఠిన చర్యలకు రంగం సిద్ధం చేసింది ఆహార భద్రత ప్రమాణాలు పాటించేందుకు ఆగస్ట్ ఐదు వరకు హోటళ్లకు సమయం ఇచ్చారు సరసమైన ధరలతో రుచిగా శుచిగా ఉండే ఆహారమే భక్తులకు అందించాలని హోటళ్ల నిర్వాహకులను ఈవో ఆదేశించారు ఇక అన్న ప్రసాదం సిబ్బందికి జనతా క్యాంటీన్ నిర్వాహకులకు ఫుడ్ సేఫ్టీ సిబ్బందితో శిక్షణ ఇప్పించాలని నిర్ణయించారు తిరుమల హోటళ్లలో ధరల పట్టికలు ఆహార భద్రతా చట్టాలు కంపల్సరీ చేయడం ఈవో డెడ్ లైన్ పెట్టడంతో కొండపై ఉన్న హోటల్స్ మాఫియా గజగజలాడుతోంది